అందరికీ హాయ్ అండి. ఈరోజు స్పెషల్ రెసిపీ నాటుకోడి పులుసు. ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేశారంటే రుచి మాత్రం అద్దరిపోతుంది. అందరూ వేసే మసాలాలే అయినా కూర రుచి చేసే తీరులో ఉంటుంది. నాటుకోడి పులుసుని చక్కగా వండుకుంటే మటన్ కూరకి మించిన టేస్ట్తో ఉంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ అయితే వేసేసుకొని హీట్ అయ్యాక ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక ఇలాచి వేసేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక 3 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా వేయించుకున్నాక ఇందులో కోడికున్న కొవ్వు ఉంటుంది కదా, అంటే ఫ్యాట్ కంటెంట్, ఆ ఫ్యాట్ కంటెంట్ని కూడా వేసేసుకోండి. ఆయిల్ తక్కువ వేసుకొని నేనైతే ఫ్యాట్ని వేసేసుకున్నాను. ఇలా అయితే మనకి కూరకి ఆయిల్ తక్కువ పడుతుంది, కూర రుచి కూడా ఎగుటు లేకుండా కమ్మగా ఉంటుంది. కొవ్వు అంతా కూడా పూర్తిగా కరిగిపోయి ఆయిల్ కూడా ఎల్లో కలర్ లేకి వచ్చేసింది. ఈలోపు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇంకా ఇందులో ఒక రెమ్మక కరివేపాకుని, 1.5 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక నాటుకోడి ముక్కల్ని కూడా వేసేసేయండి. మేమైతే ఇక్కడ గుడ్లు పెట్టే కోడి ఉంటుంది కదా, అదే తీసుకున్నాము. 1.5 కిలోల వరకు అయితే మాకు మాంసం వచ్చింది. చికెన్ అంతా వేసుకున్నాక అంతా ఒకసారి కలిపేసుకోండి. కోడిని ఇంట్లోనే కట్ చేసుకుంటే వాష్ చేసుకోవాల్సిన పని లేదు. ఒకవేళ బయట నుంచి తెచ్చుకుంటే ఒకసారి వాష్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఎక్కువసార్లు వాష్ చేసుకున్నారంటే ముక్కల టేస్ట్ అయితే అంత బాగుండదండి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు అర స్పూన్ పసుపుని, 1.5 స్పూన్ల ఉప్పుని, 2 టమాటాల తరుగు, 4 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఇవన్నీ కూడా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చింది కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హాఫ్ క్వాంటిటీ అయితే కొబ్బరి గిన్నెని తీసేసుకొని ముక్కల కింద కట్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న కొబ్బరి పేస్ట్ని వేసేసుకొని నచ్చితే కొద్దిగా పుదీనా ఆకులను కూడా వేసేసుకోండి. ఈ కొబ్బరి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఈ మసాలాలంతా కూడా బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు వేయించుకున్నాక ఇందులో మసాలాల కోసం 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ల chicken masala, స్పూన్ గరం మసాలా, అర స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఈ మసాలాలన్నింటినీ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్నాక ముక్కలు మునిగేలా నీళ్ళనైతే వేసేసుకోండి. నీళ్ళన్నింటినీ వేసుకున్నాక మసాలాలన్నీ కలిసేలా ఒకసారి ముక్కలన్నీ కలుపుకోండి.
ఇక ఇందులో గుప్పడంత కొత్తిమీరని అలానే కోడిగుడ్డును కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఇంకా గుడ్డు సొనలు ఉంటాయి కదా, ఆ గుడ్డు సొనల్ని మనం కూరంతా ఉడికి ముక్కలు పూర్తిగా ఉడికిపోయాక వేడి మీదనే సొనల్ని వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలానే ఉంచేస్తే గుడ్డు సొనలన్నీ కూడా బాగా ఉడికిపోతాయి. ఈ కూర అంతా కూడా 5 నుంచి 6 విజల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక మనమైతే మూత తీసుకుంటాం కదా, మూత తీసుకున్నాక ముక్కను టెస్ట్ చేసుకుంటాం కదా ఉడికిందా లేదా అనేసి. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనుకున్నప్పుడే సొనల్ని యాడ్ చేసేసుకొని అలానే ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని వదిలేసేయండి. సొనలు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇక వేడివేడిగా naatukodi pulusuని అయితే సర్వ్ చేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు ఒకసారి ఈ naatukodi pulusuని ట్రై చేసి చూడండి, రుచి మాత్రం మైమర్చిపోతారు. దీంట్లో కాంబినేషన్గా అలసంద గారెలు చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching and keep subscribe for more videos.